హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. యాభై అరవై ఏళ్లలో ఉన్న స్త్రీ పురుషులు ఎక్కువగా ఒంటరితనాన్ని అనుభవిస్తుంటారు. ఎందుకంటే స్త్రీలు భర్త చనిపోయి, పురుషులకు భార్య చనిపోతేనో ఒంటరి వారై తోడులేని జీవనాన్ని కొనసాగిస్తుంటారు. ఇలాంటి వాళ్లకు పిల్లలు ఉన్నప్పటికీ వాళ్ళు వారి బిజీ లైఫ్లో బిజీగా ఉండడంతో ఒంటరితనాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. పిల్లలు ఉన్నా, మనవళ్ళు మన్వరాలు ఉన్నా కూడా భర్తకు భార్య, భార్యకు భర్త అనేది ఖచ్చితంగా అవసరం. ఈ వయసులో తోడు ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటారు. మా ఆవిడ లాంటి స్త్రీ దొరికితే బావుండు అని, అలాగే మా ఆయన లాంటి మగాడు నన్ను అర్థం చేసుకునేవాడు దొరికితే బావుండు అని కోరుకుంటారట. అయితే ఇందులో రెండు రకాలుగా వాళ్ళ ఆలోచన తీరు ఉంటుందట. ఒకటి, భార్య చనిపోయిన తర్వాత భర్త ఆమె లేని జీవితాన్ని అతి కష్టంగా నరకంగా అనుభవిస్తుంటారట. ఇలాంటి మగవాళ్ళు ప్రతిదీ తన భార్య మీదే ఆధారపడడం వల్ల ఒక్కసారిగా తను లేకపోయేసరికి పిచ్చోడిగా మారిపోతుంటారు. పాతకాలంలో ఎక్కువ సంఖ్యలో పిల్లలను కన్నప్పటికీ ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వారి చదువులు, ఉద్యోగాలు అంటూ వారి దారి వారు చూసుకుంటూ ఉంటారు. దీంతో అందరూ ఉన్నా కూడా ఒంటరిగా బ్రతుకును బ్రతుకుతున్నారు. అయితే కొందరి జీవితాలు దీనికి పూర్తిగా భిన్నంగా ఉండవచ్చు. కొడుకు, కోడలు, మనవళ్ళు, మనవరాలు అందరూ కలిసే జీవించవచ్చు. వీళ్లతో పగలంతా ఎలాగోలా కాలక్షేపం చేస్తూ జీవించేస్తుంటారు. కానీ రాత్రి అయ్యేసరికి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయి చదువుకోవడము, నిద్రపోవడమో చేస్తుంటారు. అలాంటప్పుడు మరీ మరీ తనకు తోడు కావాలని అనిపిస్తుందట. నా భార్య ఉంటే కలిసి కబుర్లు చెప్పుకునే వాళ్ళం, పగలంతా జరిగిన విషయాలను అన్నీ కూడా తనతో పంచుకునేవాడిని కదా అని బాధపడుతుంటారు. తన భాగస్వామికి బదులుగా కొడుకో కోడలో వచ్చి అవన్నీ వినరుగా. అంతేకాకుండా వారికి అప్పుడప్పుడు సంభోగ కోరికలు కూడా గుర్తొచ్చి తన భార్య కావాలని బాధపడుతూ ఉంటారట. అలాంటి సమయంలో ఖచ్చితంగా తనకు తోడు కావాలని పరితపిస్తూ ఉంటారట. రెండవది, ఇలాంటి సమయంలో పుట్టిందే కామకోరిక. దీన్ని ఎవరూ భర్తీ చేయలేరు. అందుచేతనే భార్య లాంటి ఏ అమ్మాయి అయినా దొరికితే తనతో ఈ సుఖాన్ని అనుభవించాలనుకుంటారట. కేవలం సంభోగ సుఖాన్ని అనుభవించడానికే తనకు తోడు కావాలని కాదు, తన యొక్క మంచి చెడ్డ కష్టసుఖాలను తనతో చెప్పుకోవాలని, తన ఇబ్బందుల గురించి బాధల గురించి అందరికీ చెప్పుకోలేరు కదా. కాబట్టి ఒక తోడు కోసం ఆశపడుతుంటారట. యాభై అరవై ఏళ్లలో వాళ్ళు చాలా మిత్తబడిపోయి ఉంటారు. కాబట్టి తన వెన్నంటే ఉండే ఒక తోడును కావాలని కోరుకుంటారట. ఒక్కోసారి ఎప్పుడన్నా మనసు ఆ కోరికపై మళ్ళినప్పుడు అప్పుడు మరీ పరితపిస్తుంటారట. ఇక్కడ సంభోగం అంటే కేవలం అందరికీ తెలిసిందే కాదు. వయసులో ఉన్నప్పుడు అయితే ఎలాంటి సంభోగమైనా అనుభవించవచ్చు. కానీ ఈ వయసులో అలాంటి సంభోగాన్ని ఎవ్వరూ చేయలేరు. కానీ దాన్ని తలపించే పనులను చేయడం వల్ల ఈ వయసులో కూడా అదే అనుభూతిని పొందుతారట.
అంటే పై పై సరసాలు, ముద్దులు, మురిపాలు, కౌగిళ్ళు, చెయ్యి చెయ్యి కలిపి కబుర్లు చెప్పుకోవడం ఇలాంటివన్నీ ఈ వయసులో ఉన్న వారికి చేయాలనిపిస్తూ ఉంటాయట. అయితే ఈ వయసులో కూడా కొందరు స్త్రీ పురుషులకు ఇరవై ఏళ్లలో ఉన్న కామ కోరికలే కలుగుతాయట. ఇలాంటి వాళ్ళు ఎప్పటిలాగే సంభోగంలో పాల్గొంటారట. అయితే అంతే స్పీడ్తో కాకుండా కాస్త నెమ్మదిగా సున్నితంగా వారి కోరికలను అనుభవిస్తుంటారట. ఇలాంటి వాళ్ళు ఈ వయసులో వందకి పది శాతం మాత్రమే ఉండొచ్చు. మిగతా వారంతా పైన చెప్పిన విధంగానే ఉంటారు. కాబట్టి ఈ వయసులో ఉన్న ఇద్దరికీ తోడు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒంటరి బతుకు బతికే వాళ్లకు ఒక తోడు దొరికితే అంతకన్నా మించిన ఆనందం ఉండదు వీళ్ళకి. ఈ విషయాన్ని పిల్లలు తప్పుగా అర్థం చేసుకోకుండా వారిని ఇష్టపడే తోడు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి ఇద్దరిని కలిపే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే వాళ్ళు బ్రతికున్నన్ని రోజులు సంతోషంగా జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. వారి శేష జీవితానికి ఇంతకన్నా మించిన బహుమతి మరొకటి ఉండదు. ఇలాంటి పని మీరు చేయడం వల్ల వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీరు ఆనందంగా ఉంటారు. మన కన్నవారిని ఆనందంగా ఉంచడమే మన బాధ్యతగా భావించాలి. మిత్రులారా, వయసు పడ్డవారు ఎవరితోనైనా చనువుగా ఉన్నా, క్లోజ్గా ఉన్నా వారిని తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే ఈ వయసులో తోడును కోల్పోయిన వాళ్ళు కాలక్షేపానికి వారికి నచ్చిన వారితో కాస్త చనువుగా ఉండవచ్చు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోకుండా ఎవరో పడని వాళ్ళ చెప్పుడు మాటలు విని మీ తల్లిదండ్రులను బాధపెట్టి వారి ఆనందాన్ని దూరం చేయకండి. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.